ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిది ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారు మీ శ్రీమతి వ్యవహారాల్లో అనవసరంగా తలదూర్చకండి. అది ఆమెకు కోపం తెప్పించవచ్చును. మీ పనులేమో మీరు చూసుకోవడం మంచిది. వీలైనంత తక్కువగా జోక్యంగా ఉండడం మంచిది. లేకపోతే అది ఆధారపడిపోయేలాగా తయారు చేస్తుంది. అలాగే ఈరోజు ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తవుతుంది. కొన్ని కీలక వ్యవహారాల్ని కుటుంబ సభ్యులతో చర్చించే నిర్ణయాలు తీసుకుంటారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైన పనులను పూర్తి చేయగలుగుతారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. ఈరోజు బాగా దూర ప్రాంతం నుండి వచ్చే ఒక శుభవార్త కోసం బాగా పొద్దుపోయేదాకా ఎదురు చూడవచ్చును. భాగస్వామి ఒకరి పట్ల ఒకరికి ఉన్న అద్భుతమైన భావాల్ని మీరిద్దరూ ఈరోజు చాలా సన్నిహితంగా కలిసి పంచుకుంటారు. అయితే ఈరోజు మీరు మీకు బాగా దగ్గరి వారి వల్ల నిరాశకి గురవుతారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కార్తికేయ కరవాలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.